హరే కృష్ణ, అందరికీ నమస్కారం. Vishnu Puranam భాగంలో ఈరోజు 78వ ఎపిసోడ్కి స్వాగతం. నిన్నటి వీడియోలో రాజ్యానికి రాజు లేకపోవడం వల్ల దొంగలు పడి బ్రాహ్మణులు చావగొట్టి సిరి సంపదలను తీసుకెళ్లిపోయారు. వేణుని ఊరు భాగమును మథించారు. ఇవాల్టి వీడియోలో ఏం చదువుతుందో చూద్దాం. వీడు ప్రశాంతంగా పరిపాలన చేయడని మునులు ఆలోచించి నువ్వు వింధ్య పర్వత ప్రాంతాన ఉండి మ్లేచ్ఛ కిరాత జాతుల కధిపతివై ఉండు అని నియమించగా వాడు సుడిగాలి లాగా తిరుగుతూ ఎగిరి వెళ్ళిపోయాడు. తరువాత మునులు ఈ వేనునిలో ఉన్న పాపం ఆ నిషాదరూపములో వెళ్ళిపోయిందని సంతసించి ఉదాత్తానుదాత్స్వరిత పద్ధతిని వేదమంత్రాలు ఉచ్చరిస్తూ వేనుని కుడిభుజం మథించారు. ఆ మథనం ఫలితముగా సాటిలేని భుజబలం, దివ్యతేజస్సు, సులక్షణ లక్షితమైన అంగసౌష్ఠవం కలవాడే విష్ణువు అంశలో ఒక బాలుడు పుట్టాడు. వానిని చూచి మునులు ఆనందించి ఈ బాలుడు ధరణికి తగిన పతియని ఏకవాక్కుగా వానికి పృథువు అని నామకరణం చేశారు.